అందరికీ నమస్తే, Mee Brahmi Master యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో పోటీ పరీక్షల్లో ఉపయోగపడే విధంగా మీకోసం కరెంట్ అఫైర్స్ బిట్స్ను తీసుకురావడం జరిగింది. ఈరోజు బిట్స్ చూసే ముందుగా అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, తప్పకుండా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తెలిసిన వారితో షేర్ చేయండి. వీడియోను నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఈరోజు కరెంట్ అఫైర్స్ బిట్స్ ఏమిటో చూసేద్దాం పదండి.
నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో కరెంట్ అఫైర్స్ ఈ టాపిక్లో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు జాతీయం అంతర్జాతీయం ఈ కరెంట్ అఫైర్స్ని మనం చూద్దాం. వీటిలో important top Q and A bits ఏవైతే ఉన్నాయో వాటిని మీకోసం తీసుకురావడం జరిగింది. ఇవి మీ పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇక ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం పదండి. మొదటి ప్రశ్న, భారతదేశంలో వలసలు విదేశీయుల చట్టం రెండు వేల ఇరవై ఐదు ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? జవాబు సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి అమల్లోకి వచ్చింది. తర్వాత ప్రశ్న, రెండవ ప్రశ్న, National Institutional Ranking Framework NIRF రెండు వేల ఇరవై ఐదు ర్యాంకుల్లో అత్యుత్తమ పనితీరుతో అగ్రస్థానంలో నిలిచిన విద్యాసంస్థ ఏది? జవాబు ఐఐటి మద్రాస్ వరుసగా ఏడవసారి ప్రథమ స్థానంలో నిలిచింది. తర్వాత ప్రశ్న, మూడవ ప్రశ్న, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పిఎంఎఫ్బివై పథకాన్ని ఇటీవల ఏ రంగాలకు వర్తింపచేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది? జవాబు పాడి ఆక్వా రంగాలకు వర్తింపచేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాతి ప్రశ్న, నాలుగవ ప్రశ్న, ప్రధానమంత్రి Schools for Rising India P M Shri పథకాన్ని వినియోగించుకోవడంలో దక్షిణాది రాష్ట్రాల్లో మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? జవాబు ఆంధ్రప్రదేశ్. తర్వాత ప్రశ్న, ఐదవ ప్రశ్న, పిఎం శ్రీ పథకంలో జాతీయ స్థాయిలో అత్యధిక పాఠశాలలు ఎంపికైన రాష్ట్రం ఏది? జవాబు ఉత్తరప్రదేశ్. పదిహేడు వందల ఇరవై ఐదు పాఠశాలలు ఎంపిక అవ్వడం జరిగింది. తర్వాత స్థానంలో ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల ముప్పై ఐదు పాఠశాలలు ఎంపిక అవ్వడం జరిగింది. తర్వాత ప్రశ్న, ఆరో ప్రశ్న, మణిపూర్ రాష్ట్రంలో శాంతి సౌభాగ్యాల కోసం ప్రధాని మోడీ ఎన్ని కోట్ల విలువైన అభివృద్ధి పనులను శంకుస్థాపన చేశారు? జవాబు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. తర్వాతి ప్రశ్న, ఏడవ ప్రశ్న, మిజోరాంలో సెప్టెంబర్ పదమూడున ప్రధాని మోదీ ప్రారంభించిన రైల్వే లైన్ ఏది? జవాబు బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్, యాభై ఒక్క కిలోమీటర్ల పొడవు అన్నమాట. తర్వాతి ప్రశ్న, ఎనిమిదవ ప్రశ్న, స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ పథకాన్ని ప్రధాని మోదీ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? జవాబు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించారు. తర్వాతి ప్రశ్న, తొమ్మిదవ ప్రశ్న, పాలసీదారుల కోసం సులభంగా బీమా పాలసీలను కొనుగోలు చేసేందుకు అందుబాటులోకి వచ్చిన అధికారిక వెబ్సైట్ ఏది? జవాబు బీమా సుగమ్. తర్వాతి ప్రశ్న, పదవ ప్రశ్న, సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఎన్నికల సంఘం గుర్తింపు పొందని ఎన్ని పార్టీలపై వేటు వేసింది? జవాబు నాలుగు వందల డెబ్బై నాలుగు పార్టీలు. తర్వాతి ప్రశ్న, పదకొండవ ప్రశ్న, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర రక్షణ శాఖ దేశీయ కంపెనీలకు ఎన్ని కోట్ల విలువైన కాంట్రాక్టులను ఇచ్చింది? జవాబు టూ పాయింట్ వన్ జీరో లక్షల కోట్ల రూపాయల వాల్యుబుల్ అనమాట. అటువంటివి మొత్తం కాంట్రాక్టుల సంఖ్య నూట తొంభై ఐదు కాంట్రాక్టులు. తర్వాతి ప్రశ్న, పన్నెండో ప్రశ్న, ప్రపంచంలోనే రెండో తరంలో నిర్మించిన తొలి బయో ఇథనాల్ ప్లాంట్ను ప్రధాని మోదీ ఎక్కడ ప్రారంభించారు? జవాబు గోలాఘాట్ జిల్లా, అస్సాం. ఇది వెదురు ఆధారిత ప్లాంట్. తర్వాతి ప్రశ్న, పదమూడవ ప్రశ్న, దేశంలోనే తొలి స్టార్టప్ డాష్ బోర్డ్ ఏ పేరుతో ఏ రాష్ట్రంలో అందుబాటులోకి వచ్చింది? ఇన్నోవేషన్ పిఎం పేరుతో తమిళనాడు రాష్ట్రంలోకి అందుబాటులోకి రావడం జరిగింది. తర్వాతి ప్రశ్న, పద్నాలుగవ ప్రశ్న, ఈ ఏడాది నుంచి ఆయుర్వేద దినోత్సవాన్ని ఏ తేదీన నిర్వహించాలని ఆయుష్ మంత్రిత్వ శాఖ నిర్ణయించింది? జవాబు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ధనత్రయోదశి రోజున నిర్వహించేవారు. ఇది కొంత కన్ఫ్యూజ్ ఉండడంతో సెప్టెంబర్ ఇరవై మూడు తేదీని శాశ్వతంగా నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాతి ప్రశ్న, పదిహేనవ ప్రశ్న, బీహార్ రాష్ట్ర మహిళల అభ్యున్నతి కోసం ప్రధాని మోదీ ప్రారంభించిన కొత్త పథకం ఏది? జవాబు ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన. తర్వాతి ప్రశ్న, పదహారవ ప్రశ్న, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దేశ విదేశీ పర్యాటకులు అత్యధికంగా సందర్శించిన పర్యాటక ప్రాంతం ఏది? జవాబు తాజ్మహల్. తరువాతి ప్రశ్న పదిహేడవ ప్రశ్న, భారత్లోనే తొలిసారిగా మానవ మలం నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేసే ప్లాంట్ ఏర్పాటు కాబోతుంది? జవాబు తిరువనంతపురం, కేరళ. తర్వాతి ప్రశ్న పద్దెనిమిదవ ప్రశ్న, తపాలా శాఖ బ్రిటిష్ కాలం నుంచి అమల్లో ఉన్న ఏ విధానాన్ని స్పీడ్ పోస్ట్లో విలీనం చేసింది? జవాబు రిజిస్టర్ పోస్ట్ విధానం. తర్వాతి ప్రశ్న పంతొమ్మిదవ ప్రశ్న, గడువు లోపల రిజిస్టర్ కానందుకు సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన సామాజిక మాధ్యమాలపై నిషేధం విధించిన దేశం ఏది? జవాబు నేపాల్. యూట్యూబ్, ఫేస్బుక్, ఎక్స్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని నిషేధించడం జరిగింది. తర్వాతి ప్రశ్న ఇరవయో ప్రశ్న, థాయిలాండ్ కొత్త ప్రధానమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు? జవాబు అనుతిన్ చర్మిరకుల్. ఈయన గత రెండేళ్లలో ఎన్నికైనటువంటి మూడో వ్యక్తి అనమాట. తర్వాతి ప్రశ్న ఇరవై ఒకటో ప్రశ్న, ఫ్రాన్స్ తదుపరి ప్రధానిగా ఎవరు నియమితులయ్యారు? జవాబు సెబాస్టియన్ లోకోర్నుక్. తర్వాతి ప్రశ్న ఇరవై రెండో ప్రశ్న, దేశంలోనే అతిపెద్ద ఆనకట్టను నైలు నదిపై నిర్మించిన దేశం ఏది? జవాబు ఇథియోపియా. దాదాపుగా ఐదు బిలియన్ అమెరికన్ డాలర్లతో నిర్మించడం జరిగింది. తర్వాతి ప్రశ్న ఇరవై మూడో ప్రశ్న, నేపాల్ తాత్కాలిక ప్రధానిగా నియమితులైన తొలి ఏకైక మహిళా ప్రధాన న్యాయమూర్తి ఎవరు? జస్టిస్ జవాబు జస్టిస్ సుశీలా కార్కి. తర్వాతి ప్రశ్న ఇరవై నాలుగో ప్రశ్న, పాలస్తీనాకు సంపూర్ణ దేశ ప్రతిపత్తి కల్పించాలన్న ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సభ తీర్మానానికి భారత్ ఎప్పుడు మద్దతు తెలిపింది? సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన మద్దతు తెలపడం జరిగింది. తర్వాత ప్రశ్న ఇరవై ఐదవ ప్రశ్న, అమెరికా అధ్యక్షుడు Donald Trump H one B వీసాల వార్షిక దరఖాస్తు రుసుమును ఎంతకు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది? జవాబు లక్ష డాలర్లు, సుమారుగా ఎనభై ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు. తర్వాతి ప్రశ్న ఇరవై ఆరో ప్రశ్న, గాజా సంక్షోభం నేపథ్యంలో పాలస్తీనాను దేశంగా గుర్తించిన అమెరికాకు సన్నిహితంగా ఉండే మూడు దేశాలు ఏవి? జవాబు బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియా. తర్వాతి ప్రశ్న ఇరవై ఏడవ ప్రశ్న, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెన ఏ దేశంలో ప్రారంభమైంది? జవాబు చైనాలోని హ్యూజియాంగ్ గ్రాండ్ కాన్యన్ లో. దీని ఎత్తు ఆరు వందల ఇరవై ఐదు మీటర్లు. తర్వాతి ప్రశ్న ఇరవై ఎనిమిదవ ప్రశ్న, సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున పాకిస్తాన్ విజయవంతంగా పరీక్షించిన క్రూజ్ క్షిపణి పేరు ఏమిటి? ఫతాహ్ ఫోర్. ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఈ క్షిపణి ఛేదించగలదనమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియోలోని ప్రశ్నలన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే Mee Brahmi Master యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.